Vaibhav Suryavanshi ప్రస్తుతం ప్రపంచ క్రికెట్లో మారుమోగుతున్న పేరు. ఈ పద్నాలుగేళ్ల కుర్రాడు IPL హిస్టరీలోనే సెకండ్ ఫాస్టెస్ట్ సెంచరీతో సరికొత్త రికార్డు క్రియేట్ చేసి అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. IPL ద్వారా మరో అద్భుతమైన క్రీడాకారుడు వెలుగులోకి వచ్చాడు. పద్నాలుగేళ్ల పిల్లాడు ఈరోజు గుజరాత్ టైటాన్స్ మీద ఆడిన ఇన్నింగ్స్కి ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. ఈ విధ్వంసం రెండు వేల పదకొండు మార్చి ఇరవై ఏడున బీహార్లోని ఒక మారుమూల గ్రామమైన తాజ్పూర్లో జన్మించాడు. అతడి తండ్రి సంజీవ్ నాలుగు సంవత్సరాల వయసులోనే క్రికెట్ మీద వైభవ్కు ఉన్న ఇష్టాన్ని గమనించి ఇంటి వెనుక స్థలంలో ప్లే గ్రౌండ్ తయారు చేశాడు. తొమ్మిది సంవత్సరాల వయసులో ఒక క్రికెట్ అకాడమీలో జాయిన్ చేశాడు. సంజీవ్ వైభవ్ క్రికెట్ కోసం తన పొలాన్ని అమ్మి తన కల కోసం చాలా పెద్ద త్యాగం చేశాడు. క్రికెట్ మీద ఇష్టంతో ప్రాణం పెట్టి క్రికెట్ నేర్చుకొని Vaibhav Suryavanshi విజయ్ మర్చెంట్ ట్రోఫీలో ఆడాడు. ఆ సమయంలోనే మాజీ రంజీ ప్లేయర్ మనీష్ ఓజా మంచి కోచింగ్ అందించాడు. వైభవ్ సక్సెస్లో అతడి పాత్ర కూడా చాలా కీలకం. అండర్ నైన్టీన్ ఇండియా బి టీంకి రెండు వేల ఇరవై మూడులో సెలెక్ట్ అయ్యాడు. ఈ సిరీస్లో ఇండియా ఏ టీంతో పాటు Bangladesh under nineteen, England under nineteen జట్లు కూడా పాల్గొన్నాయి. అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ కోసం ఆ సిరీస్ ట్రయల్స్ జరిగాయి. బట్ ఆ సిరీస్ తర్వాత Vaibhav Suryavanshi అండర్ నైన్టీన్కి సెలెక్ట్ కాలేదు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో బీహార్ టీంకి సెలెక్ట్ అయ్యి జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ముంబైతో రంజీ మ్యాచ్కి సిద్ధమయ్యాడు. అతడి ఏజ్ అప్పుడు పదమూడు సంవత్సరాలు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఆస్ట్రేలియన్ అండర్ నైన్టీన్తో జరిగిన మ్యాచ్లో అరవై రెండు బంతుల్లోనే ఏకంగా నూట నాలుగు రన్స్ సాధించాడు. ఇక under nineteen Asia cup two thousand twenty ఫోర్లో ఆడి ఇండియా ఫైనల్ చేరడంలో కీ రోల్ పోషించాడు. ఇలా IPLలోకి ఎంట్రీ ఇవ్వకముందే ఎన్నో రికార్డులు క్రియేట్ చేశాడు. IPL వేలానికి ముందు రాజస్థాన్ రాయల్స్ ట్రైనింగ్ క్యాంప్ నిర్వహించింది. అప్పుడు వైభవ్ని టీంలోకి తీసుకోవాలని ఆ team batting coach Vikram Rathour decide అయ్యాడు. దీంతో వేలంలో డీసీతో పోటీపడి మరీ కోటి పది లక్షలకు రాజస్థాన్ రాయల్స్ వైభవ్ని కొనుగోలు చేసింది. తన వెంటే నిలిచి తన తండ్రి సంజీవ్ చేసిన త్యాగానికి, కష్టానికి ప్రతిఫలం అందింది. ఈ సీజన్లో తనకు అందివచ్చిన మొదటి మ్యాచ్లోనే ఫస్ట్ బంతికే సిక్సర్ బాది తనకంటూ ఒక మార్కుని క్రియేట్ చేసుకున్నాడు. తర్వాత ద్రావిడ్ ఇచ్చిన అవకాశాన్ని మరోసారి అందిపుచ్చుకొని సెంచరీతో చెలరేగాడు. ఇండియన్ క్రికెట్ చరిత్రలోనే ఇది ఒక గొప్ప ఇన్నింగ్స్. ఎనిమిదో తరగతి చదివే పిల్లాడు ఇంటర్నేషనల్ బౌలర్స్ని చీల్చి చెండాడాడు. ఫస్ట్ మ్యాచ్లోనే ఒక మంచి ఇన్నింగ్స్ ఆడినా త్వరగా అవుట్ అవడంతో ఏడ్చుకుంటూ వెళ్ళాడు. ఆ పిల్లాడికి క్రికెట్ మీద ఉన్న డెడికేషన్ అలాంటిది. IPL వేలంలోనే రికార్డ్ క్రియేట్ చేసిన వైభవ్ ఫస్ట్ మ్యాచ్లో సిక్స్ కొట్టి మరో రికార్డ్, అదేవిధంగా కరీం జన్నత్ బౌలింగ్లో ముప్పై రన్స్ సాధించి మరో రికార్డ్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అలాగే మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ బౌలర్ అయిన ఇషాంత్ శర్మని వదలలేదు. బౌండరీలు, సిక్సర్స్తో ఇషాంత్పై విరుచుకుపడ్డాడు. మారుమూల ప్రాంతం నుండి వచ్చిన ఓ సాధారణ రైతు కొడుకు ఈ సీజన్లో తన మార్క్ని చూపించాడు. ఇంత చిన్న ఏజ్లో ఈ స్థాయికి రావడానికి టాలెంట్ ఉంటే సరిపోదు, దానికి తగిన సపోర్ట్ కావాలి. అతడి తండ్రి ఓ సాధారణ రైతు వైభవ్ టాలెంట్ని గమనించి క్రికెటర్ని చేయాలని డిసైడ్ అయ్యాడు. ఇక గుజరాత్తో జరిగిన మ్యాచ్లో ముప్పై ఐదు బంతుల్లోనే సెంచరీ చేసి ఫాస్టెస్ట్ ఇండియన్ సెంచరీని క్రియేట్ చేశాడు. ఓవరాల్గా క్రిస్ గేల్ తర్వాత సెకండ్ హైయెస్ట్తో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. అదేవిధంగా క్రికెట్ చరిత్రలో అతి చిన్న వయసులో సెంచరీ చేసి రికార్డ్ క్రియేట్ చేశాడు. ఆ ఏజ్లో అసలు క్రికెట్లో చరిత్రల్ని తిరగరాశాడు. సో Vaibhav Suryavanshi ఇదే విధంగా ఆడుతూ మరిన్ని రికార్డ్స్ క్రియేట్ చేస్తూ తొందరలోనే ఇండియన్ టీంకి సెలెక్ట్ అవ్వాలని కోరుకుందాం. Thank you for watching.